ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్ల మాట్లాడుతున్నాను. మన ఆర్గానిక్ చిల్లీ ట్రేడింగ్ యూట్యూబ్ ఛానల్ను చూసి నరేష్ అనే రైతు, శాఖాజీపురం గ్రామము, గుర్రంపాడు మండలము, నల్గొండ జిల్లాకు చెందిన ఒక రైతు మన వీడియోస్ అన్నీ చూసి మన ఛానల్లో చెప్పే బయలాజికల్స్, సూక్ష్మజీవులు అంటే జీవన ఎరువులు, జీవ క్రిమిసంహారకాలతోటి మిరపనారు పెంచడం జరిగింది. అతను మన ఛానల్లో చెప్పే ప్రొసీజర్స్ ప్రకారం పచ్చిరొట్ట పైర్లు వేసి ఆ పచ్చిరొట్ట పైర్లు పెరిగే దశలోనే భూమికి సూక్ష్మజీవుల్ని ఇచ్చి, అన్ని రకాల సూక్ష్మజీవుల్ని ఇచ్చి డీకంపోజ్ భూమిలో కలిపేయటం జరిగింది. పూర్తిగా సేంద్రియ పద్ధతులతోటి మన ఆర్గానిక్ చిల్లీ ట్రేడింగ్లో చెప్పే విషయాలని యాజ్ it ఈజ్గా pin to pin apply చేసి నారుమట్టి పెంచి 30 రోజులు వయసు వచ్చింది. అతను మన మెథడ్స్ నచ్చి మెచ్చి సాటిస్ఫై అయ్యి కాంప్లిమెంట్గా ఒక వీడియో పెట్టడం జరిగింది. ఇతను ఏకసంతాగ్రాహి అనొచ్చు దీన్ని, లేదనంటే ఏకలవ్యుడు అంటానికి కూడా అవకాశం ఉంది. ఎందుకనంటే అతను వీడియోస్ చూసి దానికి కావాల్సిన వస్తువులను ఆర్డర్ పెట్టుకొని ఎవరి సహాయం లేకుండా అతనే సొంతంగా సెల్ఫ్గా పండించడం జరిగింది. ఆ వీడియో మొత్తం అతనే రికార్డ్ చేసి మన ఆఫీసు స్టాఫ్కి పంపించడం జరిగింది. స్పెషల్ thanks కింద అతన్ని 100% మా యూనిట్ తరపున, అంటే రైతు ప్రయోగశాల తరపు నుంచి, మా స్టాఫ్ నుంచి అతనికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అతని మాటల్లోనే ఆ వీడియోని మీకు చూపించడం జరుగుతుంది. ఒకసారి ఆ వీడియో చూడండి.
నమస్కారం సార్, నా పేరు నరేష్, నల్లగొండ జిల్లా గుర్రంపూడి మండలం శాఖాజిపురం గ్రామం సార్. మీ యూట్యూబ్ ఛానల్లో వచ్చే ఆర్గానిక్ చిల్లీ ట్రేడింగ్లో ప్రతి ఒక్క వీడియో నేను చూస్తుంటాను సార్. జీవన ఎరువులు, జీవ క్రిమి సంహారకాలతో తక్కువ పెట్టుబడి ఎక్కువ దిగుబడి సాధించడం ద్వారా నేను ఈ వ్యవసాయం చేయాలనుకున్నాను సార్. ఈ నారు వచ్చేసి తేజ వెరైటీ సార్. రకాలు 2222 సెమినిస్ కంపెనీ సార్. ఇది 15 ప్యాకెట్లు. అలాగే బ్లేజ్ సార్. దీని వయసు వచ్చేసి 33-34 రోజులు అవుతుంది సార్ ఈ రోజుకి. ఈ నారుమల్లు నేను ఏ విధంగా తయారు చేశానంటే, మీరు చెప్పినట్టుగా మొట్టమొదటిగా భూమి దున్నక ముందే 200 లీటర్ల OWDC, NWDC 100 లీటర్లు, నేను స్వతహాగా తయారు చేసుకున్న బ్యాక్టీరియాలు ఫంగస్లతో పశువుల ఎరువును కుళ్ళబెట్టి 150 నుంచి 200 కేజీల ఎరువు వేసి రోటోవేటర్ వేయడం జరిగింది సార్. దాని తర్వాత నార్మల్ తయారు చేసి గింజలు వేయడం జరిగింది. గింజల మీదంగా పలుచటి క్లాత్ పరిచి, క్లాత్ మీదంగా వరిగడ్డి పరిచి OWDC ద్రావణం 200 లీటర్ల OWDC ద్రావణం స్ప్రే చేయడం జరిగింది సార్.
తరువాత నారు మొలిచిన 10-15 రోజులకు నారు మీద పచ్చదోమ, పొగాకు లద్దె పురుగు గమనించడం జరిగింది. అది గమనించిన తర్వాత మీ ఆఫీస్ ఫోన్ చేయడం జరిగింది సార్. మీ ఆఫీస్ ఫోన్ చేయడం ద్వారా మీరు నన్ను కన్సల్ట్ అవ్వడం జరిగింది. దాని ద్వారా నారు బాగోగులు తెలుసుకొని దీనికి పరిష్కార మార్గంగా ఈపీడాటు, శాస్త్ర ఎన్పికే, బవేరియా బాసియానా, వర్టిసలియం మెటారైజం స్ప్రే చేయడం అని చెప్పడం, సలహా సూచన ఇవ్వడం జరిగింది సార్. మీరు చెప్పిన ప్రకారంగా ఈ నారుకు ఈ విధంగా పెంచాను. మా ఆఫ్టర్ 20 డేస్ తర్వాత అక్కడక్కడ వేరుకుళ్ళు గమనించాను. ఆ వేరుకుళ్ళులో మీరు 250 గ్రాముల ఈపీఎన్ తీసుకొని 200 లీటర్ల నీటిలో కలిపి స్ప్రే చేయడం చెప్పడం జరిగింది. ఆ విధంగానే స్ప్రే చేయడం చేశాను సార్. ఈపీఎన్ ఎంటమోపథజెనిక్ నెమటోడు చేసేళ్ళకి వారం రోజులు అయింది సార్. నారు తేటగా ఉంది. కలుపు యాజమాన్య పద్ధతులు నేనే తీసుకోవడం జరిగింది సార్. మధ్య మధ్యన జిగురు అట్టలు పెట్టడం జరిగింది. ఈ జిగురు అట్టలకు 90% పచ్చదోమ, నల్లి, తెల్లదోమ ద్వారా 50% పెస్టిసైడ్ కంట్రోల్ చేయగలిగాను సార్. దీనికి పురుగు మందులు వచ్చేసి బవేరియా బాసియానా, వర్టిసలియంలో కానీ మెటారైజం, ఇపిడాట్, ఎన్పికేలు ఇవి మార్చి మార్చి స్ప్రే చేయడం ద్వారా ఈ విధంగా నారు వచ్చేసింది సార్. నారును గమనించినట్టయితే ఎక్కడ ముడత కానీ దోమ కానీ నారు గ్రోత్ బాగుంది సార్. మీరు చెప్పిన విధంగా చేయడం వలన ఈ విధంగా వచ్చింది సార్. అదేవిధంగా పురుగు ఉధృతి కోసం బవేరియా బాసియానా స్ప్రే చేయడం జరిగింది సార్. ఈ పురుగు నేను అబ్జర్వ్ చేయడం జరిగింది సార్. దీనికి అంటిపోయింది. ఇక్కడ ముడత కానీ, పై ముడత కానీ, కింది ముడత కానీ లేదు సార్. నారు ఆరోగ్యవంతంగా ఉంది, గమనించవచ్చు. చూడండి సార్, ఆడ కానీ ఎక్కడ కానీ ముడతన్న మాటే లేదు. ప్రతి నారుమడి చూపిస్తాను.
చూడండి సార్, ఎక్కడ దోమ కానీ ముడత కానీ పురుగు కానీ లేదు. I'm happy sir. ఈ ఆర్గానిక్ వ్యవసాయం సహకరించిన మీకు, మీ ఆఫీస్ సిబ్బందికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. Thank you.